రుద్రంగి మండల కేంద్రానికి చెందిన పడాల శ్యామ్ అనే వ్యక్తి గత 2 రోజుల క్రితం ఆటో బోల్తా పడిన ఘటనలో తీవ్ర గాయాలు తగిలి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం తెలుసుకున్న కాంగ్రెస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి ఇప్ప మహేష్ శ్యామ్ వైద్య ఖర్చులకు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా ఇప్ప మహేష్ మాట్లాడుతూ శ్యామ్ చికిత్సకి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సహకారం అందిస్తున్నట్టు తెలిపారు. అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ చెలుకల తిరుపతి కూడా శ్యామ్ కు ఆర్థిక సహాయం అందజేశారు. ఇంకా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి శ్యామ్ వైద్య ఖర్చులకు ఆర్థిక సహాయం అందజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పిడుగు లచ్చిరెడ్డి, పడాల సురేష్, నవీన్ పాల్గొన్నారు.
ధైర్యంగా ఉండు, నువ్వు ధైర్యంగా ఉంటే ఎందుకు నువ్వు అట్లా
దురదృష్టవశాత్తు రాత్రి యాక్సిడెంట్ జరిగింది ఆటోతోటి. కావున వారు చాలా ప్రమాదంలో ఉన్నాడు. ఆదిశీనన్న గారు, ఇప్ప మహేష్ గారు, చిలకల తిరుపతి గారు దయా దాక్షిణ్యంతో వాళ్ళు ముందుకు వచ్చి సహాయం చేసిండ్రు. మేము పద్మశాలి సంఘం నుండి కూడా చేస్తాము.
అనుకో.
అన్ని కులాల వారికి తెలుపునదేమనగా మీ వంతు సహాయం చేయగలరని కోరుతున్నాము.
రుద్రంగి గ్రామానికి చెందిన మిత్రుడు పడాల శ్యామ్ అనే వ్యక్తి రోడ్డు ప్రమాదానికి గురి కావడం జరిగింది. వాళ్ళు కడు పేదరికంలో ఉన్నారు. అందుకుగాను ఆదిశీనన్న అభిమానిగా ఆదిశీనన్న చేసే సేవలు చూసి అతన్ని మేము ఒక ఇన్స్పిరేషన్స్గా తీసుకొని అన్న అడుగుజాడలో నడవాలని ఈ పేద కుటుంబానికి నా వంతుగా 3000 రూపాయలు సహాయం చేయడం జరిగింది. అంతేకాదు, రానున్న రోజుల్లో కూడా ఈ కుటుంబానికి అండగా ఉంటాము. అది కాకుండా ప్రతి ఒక్కరూ దయాహృదయంతో ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడు ఒక తల్లి పడే ఆవేదన నన్ను చాలా కరిగించింది. ఏ తల్లి కూడా ఇటువంటి పరిస్థితి రావద్దు. ఇద్దరు కుమారులు ఉంటే ఒకరు కుంటాల జలపాతంలో చనిపోవడం జరిగింది. ఈ యొక్క కుమారుడు ఆర్టీసీ డ్రైవర్గా పనిచేస్తూ కుటుంబాన్ని తీసుకొస్తున్నాడు. ఈ తరుణంలో ఇలా జరగడం ఈ కుటుంబానికి చాలా బాధాకరం. దయచేసి దాతలు ఎవరున్నా కానీ పెద్ద మనసుతోటి ఈ యొక్క కుటుంబానికి సహాయం చేసి ఈ యొక్క కుటుంబం మన కుటుంబంగా, మన ఊరి బిడ్డ కాబట్టి మన ఊరి బిడ్డకు అన్యాయం జరిగితే ఎక్కడా కూడా మనం తప్పు జరిగిందో ఆ తప్పును సరిదిద్దే విధంగా ప్రతి ఒక్కరం కూడా పెద్ద మనసుతో సహాయం చేయగలని కోరుకుంటున్నాను.
మరి వాళ్ళకు ఈ కిరాయి ఇంట్లో ఉంటారు, వాళ్ళు ఏం ఎలాంటి ఆర్థికంగా బాగా వెనుకబడి ఉన్నారని తెలిసి మరి ఇప్ప మహేష్ గారు పెద్ద మనసుతో 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. నేను కూడా నా వంతు బియ్యము మరో 1,000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా మన కుల బాంధవులు మీ పద్మశాలి కులాలకు నేను ఒక సూచన చేస్తున్నా, ఖచ్చితంగా ఇటువంటి కుటుంబాలను ఆదుకోవాలి. ఇంకా అన్ని రకాల పెద్ద మనుషులు అన్ని కులాలను కూడా ఇటువంటి వ్యక్తులను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా తెలియజేస్తూ మరి దాతలు ముందుకు రావాలని మరొక్కసారి అందరికీ పేరు ధన్యవాదాలు చేస్తూ, బండ్లు నడిపే డ్రైవర్లకు మాత్రం మరొకసారి దండం పెట్టి చెప్తున్నాం, చాలా జాగ్రత్త వాహనాలు నడపాలని.